Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే మగ్గం వర్క్ బ్లౌజ్కి నెక్ చుట్టూ మనకు పూసలతో వర్క్ వచ్చినప్పుడు ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేర్చుకుందాం. కొత్త వారి కోసం, కొత్తగా నేర్చుకున్న వాళ్ళకు చాలా ఉపయోగపడుతుంది. దానికోసం సింగిల్ ఫుట్ అన్నమాట. స్టెన్షన్స్ మనకు రైట్ లెఫ్ట్ రెండు రకాలు ఉంటాయి. మనం నార్మల్గా అయితే మన నార్మల్గా అయితే మన స్టెన్షన్ వేరే ఉంటుంది. ఇలాంటివి దొరుకుతాయి మగ్గం వర్క్ స్టిచ్చింగ్ చేసుకోవడానికి. ఇలాంటి స్టెన్షన్ మార్చుకుంటూ మనము స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇలా పూసల వర్క్ వచ్చినప్పుడు పూసలు పగలకుండా ఉంటాయి. ప్లస్ క్లాత్ వదలకు వదిలిపెట్టకుండా ఈ పూసల వర్క్కి దగ్గరగా వస్తుందన్నమాట. లైనింగ్ క్లాత్ కింద వైపు ఉండేలా చూసుకోవాలి. అలాగే మగ్గం వర్క్ పైన వైపుకి ఉండాలి. ఈ విధంగా ఉల్టా వేసుకోవాలి మగ్గం వర్క్ బ్లౌజ్. ఇలా దగ్గరగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ముందు వీడియోలో చూసినట్టుగానే హాఫ్ ఇంచు వదిలేస్తూ చుట్టూగా మనం కట్ చేసుకోవాలి నెక్ చుట్టూ. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న టక్స్ అయితే పెట్టుకోవాలి. మన నెక్కుకు పట్టినట్టుగా ఉండకుండా అట్లా ఫ్రీగా ఉంటుంది. ఇలా మనం టక్స్ పెట్టుకుంటే చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. లైనింగ్ వైపున ఒక స్టిచ్ వేసుకోవాలి.
ఈ విధంగా లైనింగ్ పైన ఒక స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇదే స్టెన్షన్తో ఈ స్టెన్షన్ ఉన్నప్పుడే మనం బ్యాక్ నెక్ అలాగే ఫ్రంట్ నెక్ హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత నార్మల్గా మనకు మిషన్ మిషన్కు ఉండే స్టెన్షన్ అయితే మార్చుకుంటే సరిపోతుంది. మిగతా బ్లౌజ్ స్టిచ్చింగ్ మొత్తం నార్మల్ బ్లౌజ్ లాగానే స్టిచ్చింగ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ తర్వాత బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంది. ఫ్రెండ్స్, హ్యాండ్స్కి అయితే ఈ విధంగా మనకు పూసలు అయితే వచ్చాయి. కింద వైపుకి చిన్న చిన్న హ్యాంగింగ్స్ అయితే ఇచ్చారు. వీటిని ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాం. మనకు ఈ విధంగానే ఉంటే పూసలు మొత్తం పాడే అవకాశం ఉంటుంది. అందుకని నేనైతే ముందుగా పూసల్ని పైన వైపుకు అంటూ ఒక ప్లాస్టర్ అయితే వేశాను. ఈ విధంగా పైకి పెట్టి మనం ప్లాస్టర్ వేసుకోవాలి. స్టిచ్చింగ్ తర్వాత మనం ప్లాస్టర్ అయితే తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టిచ్చింగ్ తర్వాత మనము టేప్ని అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా ప్లాస్టర్ తీసేసుకొని చూడండి, ఈ విధంగా మనకు పూసలు హ్యాంగింగ్స్ పాడవకుండా ఉంటాయి. ఇది ఒక చిన్న టిప్ అనుకోండి కొత్త వారి కోసం.
ఇలా రెండు హ్యాండ్స్ కూడా ఈ విధంగానే స్టిచ్చింగ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ తర్వాత హ్యాండ్స్ ఇలాంటి బ్లౌజ్లను ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thanks for watching.